ఇక్కడైతే భోగి మంట వేస్తున్నారు చూడండి. మా బాబాయ్ భోగి మంటలు భోగి మంట వేయడానికి ట్రై చేస్తున్నాడు చూడండి. ఇక్కడ అందరూ చూస్తున్నారు.
భోగిమంట కాల్సిందా?
భోగి మంట బాగా వేస్తున్నాడు చూడండి. టెన్షన్ పడుతున్నాడు ఏం చేయాలని.
టెన్షన్ పొల్లలేరా?
అదే పొలాలు ఏమైనా టెన్షన్ పడుతున్నాడు
పెద్ద
చూడండి. ఇలా ఇదైతే కాలనీ కాలనీలో అయితే గట్టిగా చేస్తున్నారు భోగి.
అంతే.
ముందు ఇంకోళ్ళు వేస్తారు ఆల్రెడీ. ఇప్పుడైతే భోగి మంట వేద్దాం. బా ఇంకొక రెండు కర్ర అయితే తెచ్చేసారు మన అంకులు. పడేశారు ముద్దులు ముద్దులు పెద్ద పెద్ద ముద్దులు పడేశారు. భోగి మంట నచ్చితే మాత్రం కామెంట్ చేయండి అలా ఉంది. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు భోగి మంట వేస్తున్నారు.
చాలే ఆ
భోగి మంట అయితే బాగుందని అనుకుంటున్నాను నేను.
ఒక రోజు ఒక గంట వచ్చి ఉంటే అంటే వచ్చేది.
చూడండి.
ఆ ఇంట్లో ఏమి లేవు నాయన, నేనే పెట్టేసా పోయి.
మా ముందర ఇంకొక ఇంకొకడు ఇంకొకరు భోగి మంట వేసారు. వీళ్ళైతే ఆరు చూస్తున్నారు, మనకు కూడా తెలియదు. పట్టుకోరా వీడియోది, తీసుకో వీడియో, తీసుకో వీడియో. అయితే చూడండి ఫ్రెండ్స్, వీళ్ళందరూ భలే ఉన్నారు. మాకు ముందర ఇంకొకరు భోగి మంట వేసారు, పెద్ద భోగి మంట వేసారు, ముగ్గురు ఉన్నారు.
చెప్పులు లేవు నీకు.
మా బాబాయ్ కుంకు జేబులో ఉంది.
ఏం జేబులో పెట్టుకుని ఏం చేస్తావు?
నువ్వు అడుగుతావని చెప్పి సాగా, కానీ ఇంట్లో పెట్టేసి ఇప్పుడే.
తేరా తొందరగా
పట్టుకో, నీ ఫ్రెండ్స్ వెయిట్ చేస్తున్నారు ఆడ.
అర్రా రేట్రా పట్టుకో ఏడేది
వీడియో తీస్తాం.
ఫోన్ పట్టుకోవడానికి ఇలా పడుకోలేంట్రా? నన్నెందుకురా ఇది తీరా కొద్దిగా వెనక్కి వెళ్ళరా రే.
బాబాయ్ చక్రవర్తి శివాజీ అయిపోయారు.
ఈ రోజు ఎక్కడి నుంచైనా వచ్చేస్తాయమ్మా. అసలు ఈ రోజు భోగిమంటకి అసలు అందరు ఇళ్ళల్లో దాచుకుంటారు పొలాలు.
ఈ పుల్లలన్నీ సేకరించింది మేమే. పిల్లలందరికీ thank you చెప్పండి ఫస్ట్.
ఫ్రెండ్స్ మనకైతే యూట్యూబ్లో మీకు కామెంట్
ఎట్రా అమ్మా?
అవసరం లేదు మాకు.
అరే కర్పూరం రా.
అత్తయ్య తెస్తుంది.
ముందు డాడీ బండి మట్టి కట్టు పెట్ట.
ఆగరా, అది ఎవరు రాకొద్దుగా.
ఇదిగోరా.
పొయ్యిలు తిన్నగా ఉన్నాయి, అవి చూస్తాను మంచి చూసుకోలే.
శని శని వాళ్ళకి కాసేపు కరెంట్ ఉండదు.
వైర్లు అసలు చూడలేదు.
ముందు ఆ చిక్కులు అయిపోయినాక ఈ పెద్దవి పెట్టాల్సింది ఒకేసారి.
లేదమ్మా, అలాగే ఉంటుంది.
డాడీ
అది పెట్టు.
కవర్లు పెట్టరంట.
ఇదిగో పసుపు వేస్తే ఆల్రెడీ. ఎంత వేసేది నువ్వు? ఇది? ఆ? పాస్ మసాలా వేసేది మరీ
సేమ్ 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 సేమ్.
ఇది అయ్యాక పిలిచింది కాదు,
ఓకే, మా అందరి అదే పడుకుంటుంది.
కర్పూరం లేదు, అది పచ్చకర్పూరం.
అమ్మో, ఇందులో రాగి బిందెలు ఉన్నాయా? ఆ, నీళ్ళు తెచ్చి పెట్టుకుందాం.
అమ్మ దాని
తెలీదా నీకు?
అంతా దేవుడే కదా.
అదే మొద్దు ములగ మునగ చెట్టు మొద్దు.
వేప చెట్టు
దీనికి సుబ్బలక్ష్మి తెచ్చుకున్న కర్ర కూడా అయిపోతారు.
ఆ మొద్దు పెద్ద మొద్దు.
పెద్ద ముద్ద ఇల్లు.
ఇది పెద్ద బుద్ధి.
శని వాళ్ళు తీసుకొచ్చారు.
ఇది చాలా సేపు కాలిద్ది ఇది. పెద్ద బుద్ధి.
క్వశ్చన్ మంది తెత్త వాళ్ళు పలానా చోట నెల
బాగా తెచ్చారు. ఎవరైనా మంచి మొత్తం తెచ్చారు.
అసలు ఏంటంటే
బబ్బులు ముందు పట్టుకున్నాడు.
Very good.
బాబు ముందు పట్టుకున్నాడు, మధ్యలో శ్రావణి పట్టుకుంది.
పలానా చోట ద- మొద్దు ఉందమ్మా చూసిరండి వెళ్ళి పొద్దున్న అంకుల్ చెప్తా చూసి వచ్చి
ఎవరు లేవా? డాబా అంటే వాళ్ళ ఇంటి ముందు ఉండాలి కదమ్మా అయ్యి.
ఆహా, వాళ్ళు ఆమె నరికించుకున్నారు.
అసలు ఈ రోజు అన్ని ఇళ్లల్లో దాచుకుంటారు.
అది డాబా ఉంది కదా, ఆ డాబా ఆవిడ వెనకాల నరికించుకుని చేసుకున్నాను.
చాలా మంది. వెలిగించి ఇంకా అంకుల్. అయ్యో, ఈ ఈ ఉన్నాయి చూసారా, ఈ బెస్ట్ అసలు. ఇవి బాగా కాలుతాయి ముందు. ఇప్పుడు ముందు కాలడానికి ఇవి కావాలి.
ఈ ముట్టితే చాలు ఇంకా.
ఈ ముట్టితే చాలు మొత్తం.
కర్పూరం లేదంటే పచ్చ కర్పూరం మీ ఇంట్లో.
ఈ బండి
ఏం కాదు, అదైనా ఎత్తరుగా.
ఆ, అదే గుర్తురాలా
పాడండి రా పాటలు, ఏంట్రా డాన్సులు.
తిరిగి డాన్స్.
తిరగండి తర్వాత నేను.
ఇది నిజంగానే అడవిడి చేసిన
అదే ఎంత చేసిందో వెళ్ళి పడుకుని పోయింది.
ఎక్కడ లేదు.
లేదా పడుకుందండి.
వచ్చి లేపింది కూడా అదే.
ఆ, ఆ, వీళ్ళు.
రాలేదు అది అసలు.
మా వాళ్ళు ఎప్పుడో లేచారు, లేచి పంట పెడతానన్నారు. అసలు అన్నోళ్ళు పడుకున్నారు ఏంటి వీళ్ళు అంటున్నాడు.
నేను నేను నాలుగింటికి లేచి అలర ఆపాను. మళ్ళీ ఎవరు లేస్తారు పొద్దున మంచి బాగోదు, కాసేపు ఆగేద్దామని. కాసేపు ఆగేది.
ఎవరు కదిలేయట్లేదు, మేము ఏం కూడా పడుకున్నాం ఇక.
నేను బయటకు వచ్చాను, బయటకు వచ్చి ఇక్కడ వరకు వచ్చా.
ఇక్కడ ఉన్నాయని తెలియదు.
ఇక్కడే పెట్టించేసాము, లేకపోతే చేస్తారు.
ఈ సినిమా చూస్తున్నాను, అది మెగాస్టార్ రామ్ చరణ్ గారిది ఉందిగా, ఆ గేమ్ చేంజర్. ఆ సినిమా చూస్తూ పో- ఇక అలా పడుకున్నా ఇంకా.
ఏయ్, చెప్పులు తీసుకోండి.
ఇంట్లో ఫ్యాన్ కట్టారా?
లేకపోతే దాని వల్ల ఏమి?
అక్కడ వేద్దామంటే అక్కడ పోయింది.
మనకి ఇష్టమైన పని
మనకి ఆ నీళ్ళు అయిపోతాయి కన్నా.
తగలబెట్టడం.
ఆ,
ఆ, ఇంకంతే మొత్తం వచ్చాడు ఇక్కడికి.
ఇంటింటికి పోమంటారు అసలు ఎవరు ఏమని చెప్పారు ఆంటీ అసలు? నేను వచ్చాక అందుకు అందరూ వేసారు. అదే అంటే మేము వచ్చాక
ఇక్కడి నుంచి ఇక్కడ పోయిద్దాం పడితే నేను వచ్చేస్తాగా, నేను వస్తాను.
మూడు సంవత్సరాలు
వేస్తాం మేము వేస్తాను.
వాడి పన్నెండింటికి మేము ఒంటి గంటకి దొంగతనం చేస్తాం.
యాక్చువల్లీ
మూడు సంవత్సరాలు అయింది.
అయ్యి పొలం దొంగతనం దొంగతనం చేసుకుని
యాక్చువల్లీ తెల్లరగట్టు మూడింటికి వేసేసేవాళ్ళం, మూడు నాలుగింటికి వేసేవాళ్ళం.
ఇప్పుడు మంచాలు గించాలు ఏమి ఉండేవి.
ఇప్పుడు మంచాలు డబ్బులు కట్టలేగా, ఊరుకుంటారు.
అన్ని డబ్బులు కట్టలే. అబ్బా ఈసారి విజయవాడలో గట్టిగా
అన్ని పాట పాడతాం.
వరద అన్ని వేసేస్తారు.
ఆ, లే, పోయినాయి మొత్తం.
విజయవాడలో గట్టిగా వేస్తారు మంటలో.
వరదల్లోనే వేసారు కాబా.
కాదు, ఈసారి ఇంకెక్కువ వేస్తారు రా.
రోడ్ల మీద రోడ్ల మీద బాగా.
భోగి మంట పెట్టేశారు చూడండి. భోగి మంట భలే మండుతుంది.
ఏమంట?
భోగి మంట చూడండి. తెల్ల షర్ట్ వేసుకున్నారు. ఏ మీ యూట్యూబ్ ఛానల్లో పెట్టిన ఆయన నేనే వేసారు.
యానిది ముందు
ఈ- ఈయన ఉన్నాడే, ఈయన మా తమ్ముడు.
ఏయ్, ఏంటిది ఏమైంది?
ఎల్లో కలర్ షర్ట్ మా డాడీ.
ఈయన మీ టీం లీడరా?
టీమ్ లీడర్, మాటకి లీడర్ ఈ అంకుల్.
పెరిగింది పెరిగింది అంటుకున్నాను ఇంకా.
ఇక్కడ ఏముందో కామా ఇట్ట ఇట్ట నిలబడింది. ఏమే మా మా అమ్మ. వీళ్ళే మా ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్.
రే బిందె నీళ్ళంట్రా.
బింది నీళ్ళని తేమంటున్నాడు, నన్నే నాకే ఆర్డర్ ఇస్తున్నాడు. ఏం చేస్తాం?
కొద్దిగా తుక్కు తుక్కు.
చూడండి ఫ్రెండ్స్.
బకెట్లు వాడుతుండే.
మన స్టీల్ బకెట్ ఉంది కదా.
వాళ్ళే చేతులు పెట్టేస్తున్నారు పొయ్యిలో.
ఛీ, మంటలోరా.
మా వాళ్ళు రాగి బిందెలతో పెడతారు.
దొంగలు కదిలించమని.
టన్ టన్. చూడండి వాళ్ళ మొహాలు అలా వెలిగిపోతున్నాయో. టన్ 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 టన్. బబ్లు బబ్లు గారు అసలు మీరు చూడండి ఇటు. భోగి మంట గురించి మీరు ఏమనుకుంటున్నారు?
జాగ్రత్త జాగ్రత్త.
సపోర్ట్ ఉందా?
ఏ, అట్లా ఉండకూడదు.
మేము చిన్నప్పుడు అయితే మా తాతయ్య లేపేశాడు పన్నెండింటికి.
ఈ పొగ నేను
ఏమైతే పోకుండా నా దగ్గరకు వస్తున్నారు ఫ్రెండ్స్. ఒకసారి ఇటు తిరగండి మీరు.
రెడీ చేసేవాడు మొత్తం, లేపేసేవాడు ఇంట్లో వాళ్ళందరినీ. నాలుగింటికి అక్కడ కూర్చొని.
బాయ్ ఫ్రెండ్స్, మీ కామెంట్ చేయండి అట్ట ఉందో మంట, బో- చి- భోగి మంట. Bye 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 bye.
Shravani లేదా?
అదిగో శ్రావణి వాళ్ళ అమ్మ వచ్చింది, వెళ్ళి అడుగు చెప్తారు.
మా ఇంటి భోగిమంట.
ఫ్రెండ్స్,
ఇదే మా ఇల్లు, ఇది మా భోగిమంట.
ఎక్కడైతే మేము భోగి మంట వేస్తున్నాం ఫ్రెండ్స్, మీరే చూడండి వచ్చి. అటు చూడండి, ఇటు కాదు.
ఇటు చూసా? ఓకే.
భలే పొగ వస్తుంది బాగా, మా- భలే మంట.
ఫోన్ తీసుకెళ్ళి అందులో వేయండి.
వీళ్ళైతే కుళ్ళుతో గ్లాస్.
ఏం మాట్లాడుతున్నారు రాజా నరాలు?
ఖాళీ ఇక్కడ బిజీ బిజీ ఖాళీ.
మా ఇంటికాడ అందరూ కలిసి భోగి మంటలో నీళ్ళు పెట్టేశారు. మా అమ్మ అయితే ఏదో వెలుగుతుంది ఇక్కడ. నీళ్ళు అయితే కాగిపోయినాయి.
కుక్క పడుకుందిరా.
వీళ్ళైతే డ్యాన్స్ డ్యాన్స్ వేద్దాం చూస్తున్నారు. డ్యాన్స్ పేరే కానీ డ్యాన్స్ అయితే వేయట్లేదు.
అయ్యో, పూల పూలు అమ్ముకున్న పిల్లలు వీళ్ళందరూ.
వీళ్ళందరూ పూలు అమ్ముకునే పిల్లలంట, మాకు ఈ అంకుల్ గారు చెప్పారు. ఆ చూడండి, దానికి తగ్గట్టు పాట కూడా పెట్టుకున్నారు. అక్కడ ఉన్నాడు మా తమ్ముడాడు, ఇక్కడ మా బాబే, అంటే మీ యూట్యూబ్ ఛానల్ డైరెక్టర్.
YouTube channel director.
అన్నదమ్ములరా?
అన్న తమ్ముళ్ళు అంటే ఇప్పుడే వింటున్నా నేను కూడా. చూడండి, వాళ్ళే పూలు అమ్ముకుంటున్నారు ఈ మధ్య. చిన్నప్పటి నుండి జాబ్ ఇచ్చేసారు వాళ్ళకి. మీరు మొహాలు రాసిన అగో హాయ్ చెప్తుంది మీ అందరికి.
ఇదేమన్నా రాధిక?
ఇగో చూడండి, రాధిక అంట.
వీడియో తీసే వాళ్ళందరూ భోగి శుభాకాంక్షలు.
వీడియో తీసే వీడియో చూస్తున్న వాళ్ళందరికీ భోగి శుభాకాంక్షలు.
ఇదిగో.
చూడండి, మా అమ్మ అయితే డల్గా ఉన్నాడు ఈరోజు.
డల్గా లేడు.
అవి చూడండి, నన్నే తిడుతున్నాడు మా అమ్మ.
రే, నిన్ను తీయకూడదు. అడ్డే తీయాలి ఎప్పుడు ఫోటో వీడియో.
ఇది మధ్య మధ్యలో కాలిపోయింది ఎలాగోలా.
చూడండి ఫ్రెండ్స్, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు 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 పెట్టాం. అక్కడైతే వాళ్ళు ఇంకా పూలు అమ్ముకుంటున్నా ఉన్నారు. పూలు అయ్యి
అప్పుడు మనం నిలబెట్టచ్చు.
లేవంట పూలు. ఇప్పుడే అమ్మకానికి వెళ్ళిపోయినాయండి పూలన్నీ.
పూలు అమ్మకానికి వెళ్ళిపోయినాయా?
బో మంట ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఎందుకు వీడియో రికార్డింగ్ చేసి చేయలేదు.